మినిమం ఐదు సంవత్సరాలు అనేది ఒక ఫార్ములా ఉందండి. ఇది బేసిక్ ఫార్ములా. ఐదు సంవత్సరాలు గట్టిగా నిలబడాలి. ఒకరోజు కూలీలు ఏంటంటే జస్ట్ సింగిల్ డే, ఒకటే ఒకరోజు మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళకి. ఓవర్ నైట్లో కూడా వర్క్ చేస్తుంటారు, ఎదుర్కొంటూ ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారండి. నమస్తే అండి, నేను మీ వెంకటరమణ. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే ఫైవ్ ఇయర్స్, ఐదు సంవత్సరాలు. అంటే ఏదైనా కూడా ఒకటి సాధించాలి అంటే మినిమం ఐదు సంవత్సరాలు అనేది ఒక ఫార్ములా ఉందండి. ఇది బేసిక్ ఫార్ములా. అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదన్నా business స్టార్ట్ చేసినా ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్ ఉండాలి. మీరు ఎక్కడన్నా జాయిన్ అయినా ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్ ఉండాలి. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడు కూడా చాలామంది అంటే ఒక చిన్న మైండ్ సెట్ తోటి అంటే షార్ట్ టర్మ్తో వస్తారండి. అంటే షార్ట్ టర్మ్ అంటే నాకేదో ఇమీడియట్ కావాలి, నాకు నెలలో సక్సెస్ కావాలి, లేకపోతే నేను ఆరు నెలల్లో సక్సెస్ కావాలి, నేను ఒక రోజులో కోటీశ్వరుని అయిపోవాలి, లేకపోతే ఒక రోజులో నాకు మొత్తం కూడా నా లైఫే మారిపోవాలని చెప్పేసి చాలామందికి ఉంటుంది. అయితే నా లైఫ్లో, నా జర్నీలో నేను నేర్చుకున్నది ఏంటంటే ఎవరైనా కూడా ఐదు సంవత్సరాలు గట్టిగా నిలబడాలి. ఎక్కడైనా ఐదు సంవత్సరాలు మీరు కనుక ఆ ఐదు సంవత్సరాల విజన్తో చేసి చే నిలబడగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో, మీరు మీరు సాధించాలనుకున్న గోల్స్ ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా మీరు రౌ రీచ్ అవుతారండి. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచిస్తే మిలీనియర్ మైండ్ సెట్ కూడా అంతే ఉంటుంది. చాలామంది మిలీనియర్స్ పెద్ద పెద్ద business మ్యాన్స్కి ఏంటంటే చాలా లాంగ్ టర్మ్ ఉంటుందండి. లాంగ్ టర్మ్ విజన్ ఉండటం వల్లనే ఈరోజు వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు. అయితే చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకరోజు కూలీలు ఉంటారండి. ఒకరోజు కూలీలు ఏంటంటే జస్ట్ సింగిల్ డే, ఒకటే ఒకరోజు మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ రోజు ఏ ఆ రోజు ఏమొచ్చింది అనేది వాళ్ళు చూసుకుంటారు, అంటే లోయర్ అన్నట్టుగా. తర్వాత కొంచెం వాళ్ళకంటే బెటర్గా నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే వాళ్ళకి వారం రోజుల మైండ్ సెట్ ఉంటుందట. అంటే ఆ వారంలో ఏమొచ్చిందనేది ఆలోచిస్తారు. తర్వాత మధ్యతరగతి అంటే మిడిల్ క్లాస్. ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళు దేంట్లో ఉంటారంటే ఎక్కువ జాబ్ చేస్తుంటారు, శాలరీ జీతానికి పనిచేస్తుంటారు. అంటే ఈ జీతానికి పనిచేసే వాళ్ళు ఏంటంటే వీళ్ళకి నెల రోజుల మైండ్ సెట్ ఉంటుంది, థర్టీ డేస్. ఆ థర్టీ డేస్కి ఏమొచ్చిందనేది వీళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు. తర్వాత వీళ్ళకంటే బెటర్గా తర్వాత ధనవంతులు వాళ్ళకి అంటే అప్పర్ మిడిల్ క్లాస్కి వన్ ఇయర్ మైండ్ సెట్ ఉంటుంది. One year mind set. ఆ వన్ ఇయర్ మైండ్ సెట్లో వాళ్ళ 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 థింకింగ్ ఎలా ఉంటుందంటే నాకు ఈ వన్ ఇయర్లో నాకు ఏమొచ్చింది, వన్ ఇయర్లో నేను ఎంత సాధించాను అనేది వాళ్ళకి ఒక విజను, ఒక మిషన్ ఉంటుందండి. వన్ ఇయర్ ఉంటుంది. అయితే నెక్స్ట్ లెవెల్ చూసుకుంటే వాళ్ళు ఎవరంటే సూపర్ రిచ్. సూపర్ రిచ్ ఎలా ఉంటారంటే వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్ ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క విజను, వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆ ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్ తోటి వాళ్ళు ఏ బిజినెస్లో అయినా ఏ రంగంలో అయినా వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అంటే ఈ ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మధ్యలో మనకి ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా ఆ ఫైవ్ ఇయర్స్ అనేది మైండ్‌లో సెట్ చేసుకోవటం వల్లే, ఆహా! నాకు ఫైవ్ ఇయర్స్ విజన్ ఉంది కదా అని చెప్పేసి ముందుకెళ్ళిపోతుంటారు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? ఫైవ్ ఇయర్స్ తర్వాత సక్సెస్ చూస్తే బ్లాక్ బస్టర్ సక్సెస్. అంటే మీరు ఏ బిజినెస్ కూడా చూడండి, ఫస్ట్లో ఏం కనిపించదు, మనకి ఏం అనిపించదు అన్నట్టు. అంటే మనకి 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 తెలియకుండానే ట్రాన్స్ఫార్మింగ్ అనేది ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. మీరు అంటే ఒక ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. ఒక సిక్స్ మంత్స్లో మీకు పెద్దగా మార్పు ఏమి ఉండదండి. వన్ ఇయర్లో కూడా పెద్దగా మార్పు ఏమి ఉండదు. కాకపోతే మీకేంటంటే మీరు ఏదైతే పెట్టిన ఎఫర్ట్స్ కావచ్చు, టైం కావచ్చు, అది మీకు రిటర్న్ బ్యాక్ అనేది భయంకరంగా వస్తుందండి. అంటే ఒక వన్ ఇయర్ మీరు ఎక్కడైనా వర్క్ చేశారు, ఒకవేళ మీకేం పెద్దగా రిజల్ట్స్ రాకపోవచ్చు, నైంటీ ఎయిట్ ఖర్చు నైంటీ ఎయిట్ పర్సెంట్ కష్టపడతారు, కానీ టూ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా మీరు కంటిన్యూ అయ్యారనుకోండి, two years three years continue అయ్యారనుకోండి, ఖచ్చితంగా మీరు మీరు ఎంచుకున్నది ఏదైతే ఏ రంగమైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక లెవెల్కి వెళ్తారండి. అదే ఐదు సంవత్సరాలు కనుక మీరు అదే రంగంలో నిలబడగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్న కలలు, మీరు సాధించాల్సిన లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో మీరు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారండి. అంటే మీరు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల మైండ్ సెట్తో ఉండండి. ఎప్పుడు కూడా మీరు ఫైవ్ ఇయర్స్ మైండ్ సెట్తో కనుక వెళ్ళగలిగితే మీరు ఏదైనా కూడా సాధించగలరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, మెయిన్ ముఖ్యంగా మార్కెటింగ్ రంగం కానీ బిజినెస్ కానీ చూసుకుంటే చాలామంది వస్తుంటారు, పోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. కేవలం నిల నిలబడే వాళ్ళు ఎంత తెలుసా అండి? Just five percent. అంటే ఎయిటీ ప ఎయిటీ ట్వంటీ అనేది ఒక ప్రిన్సిపల్ ఉంటుంది కదా. ఎయిటీ పర్సెంట్ కూడా చాలామంది ఏంటంటే ఆ ఎయిటీ పర్సెంట్ రిజల్ట్స్ కేవలం ట్వంటీ పర్సెంట్ నుంచి వస్తుంటుందండి. అంటే ఇది పెరిటోస్ ప్రిన్సిపల్ అంటారు. అంటే ఎయిటీ ట్వంటీ అనేది ఏ బిజినెస్లో అయినా అది ఖచ్చితంగా ఉంటుంది. అంటే చాలామంది ఆ ట్వంటీ పర్సెంట్లోనే మళ్ళీ ఆ ట్వంటీలో కూడా మళ్ళీ ట్వంటీ పర్సెంట్ అండి. అంటే కేవలం నలుగురు మాత్రమే. అంటే మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటా. అంటే మిగతా వాళ్ళంతా ఎడిపోతున్నారు అంటే వాళ్ళకుండే చిన్న మైండ్ సెట్, వాళ్ళకుండే చిన్న మైండ్ సెట్ వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆగిపోతుంటారు. అరే ఇది ఇది నాతో కాదులే, ఇది నేను ఇది నేను చేయలేనులే, నేను ముందుకు వెళ్ళలేని చెప్పేసి చాలామంది వెళ్ళిపోతుంటారు. మిగిలిన వాళ్ళు ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా, ఎన్ని హడిల్స్ వచ్చినా కూడా వాటిని ఎదుర్కొంటూ ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారండి. అంటే మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి బాస్, జీవితం మొత్తం కూడా కష్టపడేదానికంటే చాలామంది నేను చూస్తున్నా కదా, చాలామంది ముఖ్యంగా ఎంప్లాయీస్ చూస్తున్నాం, వాళ్ళు ఎంత కష్టపడుతుంటారంటే వాళ్ళు రోజు మా మార్నింగ్ నైన్ టు ఫైవ్ రెగ్యులర్గా ఎనిమిది గంటలు కష్టపడుతుంటారు. కొంతమంది పన్నెండు గంటలు చేస్తారు. కొంతమంది ఓవర్ నైట్లో కూడా వర్క్ చేస్తుంటారండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు ముప్పై సంవత్సరాలు పనిచేసినా కానీ, థర్టీ ఇయర్స్ వర్క్ చేసినా కానీ తర్వాత కూడా మళ్ళీ ఫ్యామిలీ కోసం కూడా పనిచేయాల్సిన పరిస్థితి. అంటే వాళ్ళు లాస్ట్ వరకు పనిచేస్తున్నారండి. ఒకటే గుర్తుపెట్టుకోండి బాస్, లైఫ్ చాలా చిన్నది, జీవితం చాలా చిన్నది. అంటే లైఫ్ is beautiful అంటారు కదా. మనకి భగవంతుడు పది ఇవ్వలేదండి, ఒకటే ఇచ్చాడు, ఒకటే లైఫ్ ఇచ్చాడు. జిందగీ చాలా లై ఒక చాలా చిన్న జీవితం అండి మనది. ఆ చిన్న జీవితాన్ని మనం జీవితం మొత్తం కష్టపడుతూ ఎప్పుడూ ఆనందం లేకుండా, సుఖం లేకుండా, సంతోషం లేకుండా మనం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు బిజినెస్లో ఒక ఐదు సంవత్సరాలు కష్టపడండి, నిలబడండి, కనబడండి. Hundred percent next thirty years లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చండి. అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నేనేనండి. చాలా నేను నేను కూడా ఈ బిజినెస్లో దాదాపుగా ఒక పన్నెండు సంవత్సరాల నుంచి నిలబడ్డాను కాబట్టి ఈరోజు నేను నిలబడటమే కాకుండా నాలాగా ఎంతోమందిని నేను తయారు చేయగలిగానండి. అంటే కాబట్టి మీరు ఇంకొక ఇంకొక విషయం చూసుకుంటే ఈరోజు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంతోమంది మాతో జర్నీ చేసేవాళ్ళు కూడా, మా టీంతో జర్నీ చేసేవాళ్ళు కూడా ఈరోజు లక్షాధికారులు, కోటీశ్వర్లు ఉన్నారు. ఒకసారి అర్థం చేసుకోవచ్చు కదా. ఈరోజు జీతం జీతంతో ఒక కోటి రూపాయలు సంపాదించాలంటే జీవితం మొత్తం పనిచేసినా కూడా సాధ్యపడదండి. జీవితం మొత్తం చేసినా ఇది ఇంపాసిబుల్, నెవర్ అన్నట్టు. ఎందుకంటే ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత కోటి రూపాయలు సంపాదించి ఏం చేయాలండి మనం? అంటే మనం హ్యాపీగా మంచి ఏజ్లో ఉన్నప్పుడు, మంచిగా ఆనందంగా ఉన్నప్పుడు డబ్బులు రావాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఖర్చు పెట్టుకోవాలి, హ్యాపీగా మనం ట్రిప్స్ వెళ్ళాలి, ఇవన్నీ చేయాలండి. అది ఎప్పుడో మనకి జీవితం మొత్తం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం? కాబట్టి ఏంటంటే మీరు ఐదు సంవత్సరాలు కష్టపడాలి, థర్టీ ఇయర్స్ లైఫ్ ఎంజాయ్ చేయాలండి. ఈ ఇంకొకటి, ఈ ప్రిన్సిపల్ చదువుకునే వాళ్ళ స్టూడెంట్స్ కూడా వర్తిస్తుందండి. ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా చదువుకునేటప్పుడు ఎంజాయ్ చేస్తారు, తర్వాత కష్టపడతారు, తర్వాత చాలా ఇబ్బంది పడుతుంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే స్టూడెంట్స్ కూడా, మీరు చదువుకునే వాళ్ళు స్టూడెంట్స్ కూడా ఐదు సంవత్సరాలు కష్టపడితే తర్వాత లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఏదైనా కూడా గ్రాడ్యుయేషన్ అప్పుడే కష్టపడాలి, తర్వాత ఇక మనం హ్యాపీగా మీరు జీవితం నెక్స్ట్ థర్టీ ఇయర్స్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఏంటంటే మీ డ్రీమ్స్ కానీ మీ గోల్స్ కానీ నెరవేరాలంటే, మీరు కోటీశ్వర్లు కావాలి అనుకుంటే మీరు మాతో జాయిన్ అవ్వచ్చు. ఐదు సంవత్సరాలు జర్నీ చేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని కోటీశ్వరుడుగా తయారు చేస్తాను. మళ్ళీ మీ ద్వారా ఎంతోమందిని కోటీశ్వరులుగా తయారు చేసే సిస్టమ్ మా దగ్గర అలాంటి అవకాశం, అలాంటి ఆపర్చునిటీ ఉంది. మీలో ఎవరైనా అలాంటి కసి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా ఉన్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా ఎస్ఎంఎస్ చేయొచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you. Wish you all the best అండి.